అందరికీ నమస్కారం. vastu ప్రకారము టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి అనేటువంటిది చాలామందికి ఉండేటువంటి ప్రశ్న. అయితే ఏ స్థానాల్లో వాస్తుశాస్త్ర ప్రకారము ఉంటే మంచిది, ఎక్కడ ఉంటే మంచిది కాదు, ఎలాంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంది, ఇలాంటి విషయాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే చాలామంది ఈశాన్యంలో ఒకవేళ టాయిలెట్ ఉన్నట్టయితే పిల్లలకు సంబంధించినటువంటి చదువు విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, అలాగే ఇంటిల్ల పాదికి కూడా ఆరోగ్య విషయంలో కానీ ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇంట్లో అందరికీ కూడా ఇది అనారోగ్య సూచన కాబట్టి ఈశాన్యంలో టాయిలెట్ అనేది ఉండకూడదు. బాత్రూమ్ అయినా సరే టాయిలెట్ అయినా కూడా ఉండకూడదు. ఎందుకు అంటే అది దేవతా స్థానము, vastu పురుషుడికి సంబంధించి అది అక్కడ మనము దేవతల్ని ఉంచి ఆరాధించాల్సినటువంటి స్థానము కాబట్టి అక్కడ టాయిలెట్స్ ఉండడం అనేది వాస్తుశాస్త్రరీత్యానే అలాగే అన్ని రకాలుగా కూడా మంచిది కాదు. అలాగే తూర్పు తీసుకుంటే మనం చాలామంది ఇళ్లలో గమనిస్తూ ఉంటాము, తూర్పు వైపు మెట్లు ఉండేసి దాని కింద సెప్టిక్ ట్యాంక్ కానీ లేదా టాయిలెట్ కానీ కడుతూ ఉంటారు. అయితే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అయితే ఓకే, ఎందుకంటే కిందికి తవ్వి ఉంటుంది కాబట్టి తూర్పులో లోతు ఉండడం అనేది మంచి విషయం కాబట్టి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉండడము అనేది కరెక్టే, కానీ టాయిలెట్ మాత్రం ఉండకూడదు. అలాగే ఒకవేళ తూర్పులో కనుక బాత్రూమ్ ఉంటే, టాయిలెట్ ఉంటే ఏం జరుగుతుంది? తూర్పు మనకి కీర్తి ప్రతిష్టలను ఇచ్చేటువంటి, పేరు ప్రతిష్టలను ఇచ్చేటువంటి స్థానం, వాటికి భంగం ఏర్పడే అవకాశం ఉంది. సో ఇంట్లో ఉండే పెద్దలకు కానీ పిల్లలకు కానీ చెడ్డ పేరు రావడం అనేది జరగడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని తూర్పులో టాయిలెట్ని నిషేధించడం అయింది. ఆ తర్వాత ఆగ్నేయం తీసుకుంటే ఆగ్నేయంలో టాయిలెట్ అనేది అస్సలు ఉండకూడని విషయం. ఎందుకు? అది శుక్రుడికి సంబంధించిన స్థానము. ప్రతి ఇంట్లోకి వ్యక్తి, ఆ ఇంట్లో అటువంటి మనుషులు ఇంట్లోకి రావడానికి ఎలాగ మెయిన్ డోర్ ఉంటుందో ఆ ఇంట్లోకి ధనం రావడానికి ఆగ్నేయం అనేది స్థానం అన్నమాట. సో ఆగ్నేయము ధనానికి మెయిన్ డోర్. అలాంటి శుక్రుడి స్థానంలో గనక టాయిలెట్ ఉంటే ఏం జరుగుతుంది? మొత్తం డ్రైన్ అవుట్ అయిపోతుంది. ఎందుకంటే టాయిలెట్ అనేది, సింక్ అనేది రాహుకు సంబంధించినటువంటి విషయము. సో అక్కడ మొత్తం ధనం అంతా కూడా ఆ ఇంట్లో ఉన్నదంతా ఆవిరైపోతూ ఉంటుంది అనమాట, మింగేయబడుతుంది, అనవసరమైనటువంటి ఖర్చు. అలాగే ఆ ఇంట్లోకి ధనం రాకడ అనేది ఉండదు. సో అందుకని ఆగ్నేయంలో అస్సలు టాయిలెట్ ఉండకూడదు. ఒకవేళ అక్కడ టాయిలెట్ ఉన్నట్టయితే ఆ ఇంట్లోకి ధనము అనేది రావడం జరగదు, ధన నాశనము ఉన్నాయి కూడా ఎక్కడెక్కడ డబ్బులు స్ట్రక్ అయిపోవడం, ఎవరికి ఇచ్చినవి తిరిగి రాకపోవడము, ధన విషయంగా అభివృద్ధి అనేది కుంటుపడడం జరుగుతుంది. కాబట్టి ఆగ్నేయంలో టాయిలెట్ అనేది ఉండకూడదు. అలాగే ఉత్తరం తీసుకుంటే ఉత్తరము అనగానే మనందరికీ తెలుసు అది కుబేర స్థానము. కుబేర స్థానము అనగానే మనకి ఐశ్వర్యము, నగలు, ఆభరణాలు, మన ఇంటి స్థిరాస్తి విషయాలు ఇలాంటివన్నీ ఉండాల్సినటువంటి స్థానంలో కనుక మనం టాయిలెట్ ఉంచితే మళ్ళీ రాహు సంబంధం అన్నాము. సో మొత్తం కుబేర స్థానంలో ఉన్నటువంటి ధనాన్ని, ఐశ్వర్యాన్ని, అన్ని రకాల స్థిరాస్తుల్ని అది కూడా మింగేస్తుంది అన్నమాట. సో అందుకని ఉత్తరము అనేది చాలా నిషిద్ధమైనటువంటి స్థానము టాయిలెట్ కోసము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉండకూడదు. ఆ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులకి ఉండేటువంటి అవకాశాలు కూడా కుంటుపడతాయి అన్నమాట, ఉద్యోగపరంగా కూడా. ఎందుకంటే మనకి ఏ రకంగా ధనం వస్తుంది, మనము విద్య ద్వారా కానీ, లేకపోతే ఉద్యోగం ద్వారా కానీ, వ్యాపారం ద్వారా కానీ, అవకాశాల ద్వారా కానీ మనకు ధనం వచ్చే అవకాశం ఉంది. సో అవన్నీ కూడా కుంటుపడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నైరుతి. జనరల్గా నైరుతిలో మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, బరువు ఉండాల్సిన స్థానం అనుకుంటూ ఉంటాము కదా. సో చాలా ఇళ్లలో మనం గమనిస్తూ ఉంటాము, నైరుతిలో కనుక మెట్లు ఉంచి దాని కింద టాయిలెట్ని కడుతూ ఉంటారు. ఇది కూడా రాంగే. నైరుతిలో ఎగ్జాక్ట్గా టాయిలెట్ ఉండడం అనేది నిషిద్ధము. అసలు చెప్పాలంటే ఏ మూలలో కూడా టాయిలెట్ అనేది నిషిద్ధం. నైరుతికి పక్కగా అంటే పడమర వైపుగా, అలాగే ఇంకో పక్క దక్షిణం వైపుగా ఉండొచ్చు, కానీ ఎగ్జాక్ట్ నైరుతిలో టాయిలెట్ అనేది నిషిద్ధం. దీనివల్ల ఏమవుతుంది అంటే ఆ ఇంట్లో ఉండేటువంటి, ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్ కదా అక్కడ ఉండేది, కాబట్టి ఆ ఇంట్లో ఉండేటువంటి జంటల మధ్యలో లేదా మాస్టర్ బెడ్రూమ్లో ఉండేటువంటి తల్లిదండ్రి కానీ లేదా మెయిన్ జంట ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యలో అపార్థాలు చోటు చేసుకోవడం, వాళ్ళ మధ్య దూరం పెరగడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత దక్షిణం. దక్షిణం తీసుకుంటే దీన్ని యమస్థానం అంటాము. ఇక్కడ టాయిలెట్ ఉండడం అనేది బెస్ట్ ప్లేస్ అన్నమాట. సో ఎక్కడైనా సరే ఇంట్లో దక్షిణంలో టాయిలెట్ ఉండడం అనేది చాలా మంచి విషయము. దానివల్ల ఆ ఇంటికి అభివృద్ధి జరుగుతుంది, నెగిటివిటీ తొలగించబడుతుంది, నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా క్లియర్ అవుతుంది. ఇలాంటివన్నీ జరిగి మంచి జరుగుతుంది అన్నమాట. ఆ తర్వాత పశ్చిమం. పశ్చిమం కూడా టాయిలెట్ ఉండడానికి చాలా మంచి స్థానము. ఇక్కడ ఉండడం ద్వారా కూడా డిప్రెషన్ తొలగడం కానీ, చెడు అలవాట్లు పోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో దక్షిణము మరియు పశ్చిమము అనేది ఇంట్లో టాయిలెట్ ఉండడానికి చాలా బెస్ట్ ప్లేస్గా చెప్పబడుతుంది. అలాగే ఇంకో మిగిలిన వాయువ్యంలో చూస్తే ఇక్కడ మాత్రం ఉత్తర గోడకి తగలకుండా గనక కడితే, అంటే కొంచెం పశ్చిమం వైపుగా వాయువ్యంలో కడితే మంచిదే. చాలా దగ్గర మనం గమనిస్తూ ఉంటాం చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటూ ఉంటుంది అక్కడ. అలాంటప్పుడు పడమర వైపుగా కట్టడం, ఉత్తర గోడకి తగలకుండా కట్టడం మంచిది. అలాగే కొంతమంది మెట్ల కింద వాయువ్యంలో టాయిలెట్ వేస్తూ ఉంటారు. సో అది కొంతవరకు ఓకే, ఇంటికి తగలినప్పుడు ఇంటికి ఎగ్జాక్ట్ వాయువ్యానికి తగలదు కాబట్టి అక్కడ ఓకే, కానీ చాలా మటుకు అది కూడా తొలగిస్తే మంచిది.
అసలు ఇంట్లో టాయిలెటే ఉండకూడదు చెప్పాలంటే. పూర్వకాలం ఎక్కడ ఉండేది? ఊరి చివర ఉండేది. ఆ తర్వాత ఇంటి బయటికి వచ్చింది, ఆ తర్వాత ఇంట్లోకి వచ్చేసింది. కానీ ఇప్పుడున్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఇంట్లో వయసు పెద్దగా ఉన్నటువంటి పెద్దలు ఉన్నప్పుడు కానీ ఇంకే రకంగా కానీ మన అవసరాల రీత్యా కానీ టాయిలెట్ ఇంట్లోకి రావడం జరిగింది. కానీ ఒక పావు వంతు vastu దోషాన్ని కలిగించేటువంటి వస్తువు ఏదైనా ఉంది అంటే అది టాయిలెటే. కాబట్టి తప్పని పరిస్థితిలో ఉంచుకోవాల్సి వచ్చినప్పుడు దక్షిణం కానీ పశ్చిమం కానీ ఉంచుకుంటాం. మిగతా ప్రాంతాల్లో లేకుండా చూసుకొని మనము టాయిలెట్ పరమైనటువంటి సరి అయిన దిక్కులో ఉంచడం లాంటివి చేయడం వలన మంచి ఫలితాలు పొందుతాం. మీకు టాయిలెట్ గురించినటువంటి ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్కడ ఉంటే మంచిది, ఇంకా ఏమైనా మీకు సంబంధించిన మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్కి సంబంధించిన డౌట్స్ ఉంటే కింద మెసేజ్ చేయండి, మీకు జవాబు ఇవ్వబడుతుంది. నమస్తే.